Hi hello friends, welcome to my channel Rakshitha 's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 4:48 అయ్యిందనమాట. మా బావ చూడండి, ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడైతే మా బాబుకి అయితే దోశ వేసి ఇచ్చిన అనమాట. మార్నింగ్ అయితే దోశ చట్నీ చేసినాను టిఫిన్ అయితే. ఇంకా ఇప్పుడు మా బాబుకి ఆకలి వేస్తుందంటే ఇంకా దోశ అయితే వేసి ఇచ్చినాను అనమాట. చూడండి, ఇక్కడ చూడండి దోశలు అయితే వేసి ఇచ్చాను. ఇవి అయితే పీక్ పీక్ వేసిన అనమాట, తీసుకొని తింటాడు అనేసి. ఇదంతా కూడా వాడికే అనమాట, ఎన్ని తింటాడో అన్ని తింటాడు. ఇదైతే నాకు కారం దోశ అయితే వేసుకున్నాను అనమాట. చూడండి కారం దోశ, ఇది నాకనమాట. కారా కారా ఇదైతే నాకనమాట. మా బాబు కూడా తింటున్నాడు. ఊరుకుండు నువ్వు, నేను తీసినందుకు వాడు తీసి చూపిస్తా అన్నాడు అనమాట. అయితే మండేనే వచ్చేసినాం అన్నమాట. బస్సులో అయితే నేను వచ్చేసినాను. మా ఆయన అయితే కొంచెం అవి ఇవి తీసుకుని అయితే బైక్లో వచ్చేసినాడు అనమాట. ఇంకో విషయం అయితే మీతో చెప్పాలన్నమాట. ఏంటంటే మేమైతే ఇల్లు అయితే చేంజ్ అవుతున్నామండి. ఇంకా నిన్న నైట్ అయితే చూసుకొని వచ్చేసినాం అనమాట ఇల్లు అయితే. అది వీడియో తీసేదాన్ని కానీ ఆ ఇంట్లో అయితే ఉన్నారనమాట ఇంకాను, వాళ్ళు ఇంకా ఖాళీ చేయలేదు. వాళ్ళైతే డిసెంబర్ ఎండింగ్ లోపు ఖాళీ అవుతారనమాట. మేమైతే వాళ్ళు పెయింట్ కొట్టేసి మళ్ళీ మాకు ఇస్తారనమాట ఇల్లు అయితే. జనవరిలో ఇస్తారనమాట. జనవరిలో పండగ, సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అయితే మేము ఇంట్లోకి అయితే వెళ్తాం అనమాట. కొత్తదేం కాదు, వేరే ఇంట్లోకి అయితే shift అవుతామన్నమాట. చూసేసి వచ్చినాము. ఈ ఇంటికంటే పెద్దదే అనమాట ఆ ఇల్లు అయితే. రెంట్ కూడా దీనికంటే ఎక్కువే ఉంటుంది కొంచెము. ఈ ఇల్లు కంటే పెద్దదే అనమాట. ఇంకా ఇల్లు కూడా చేంజ్ అవుతున్నాం చూడండి. ఇక్కడ బెంగళూరులో అయితే ఇల్లు దొరకాలంటే చాలా కష్టం అనమాట. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది, మేము ఎన్ని రోజుల నుంచి అంటున్నాము ఇల్లు చేంజ్ చేయాలనేసి. ఇల్లునే అసలు దొరకలేదన్నమాట. హౌస్ అయితే మాత్రం ఎలాగోలా దొరికిందనమాట. మేము ఎప్పుడు వెళ్తుంటాం కదండి మమతక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే, వాళ్ళ ఇంటి పక్కనే అనమాట. వాళ్ళ ఇంటి పక్కనే దొరికేసింది ఇల్లు అయితే. మేమైతే ఇల్లు అయితే shift అవుతున్నాము. ఇంకా 1 month అనమాట అంతే. పండగ అయిన తర్వాత అయితే ఇల్లు అయితే shift అవుతాము. మా బావ చూడండి ఏమి యాక్షన్లు చేస్తున్నాడో చూడండి. పడిండేదైతే ఇంకా కొంచెం అలాగే ఉంది. తిను తిను దోశ, తిను దోశ.
Hi, say hi. Hi. Puppy puppy. <laughs> చూడండి గాజులు అయితే పెళ్ళిలో వేసుకుండేవన్నమాట, అట్లనే ఉన్నాయి. నాకు ఈ గాజులు అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా రెడ్ అండ్ గ్రీన్ కలర్ గాజులు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఏ కలర్ నచ్చదు నాకు, రెడ్ కలర్ కానీ ఇంకా ఎక్కువ అంటే గ్రీన్ అనమాట. గ్రీన్ కలర్ అయితే చాలా ఇష్టం. అందుకనేసి నేను ఎప్పుడు చూసినా గ్రీన్ కలర్ వేసుకుంటాను, మీరు గమనించవచ్చు మీరు. నాకైతే ఇష్టం అనమాట గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే. నేను కూడా దోశ తినేస్తాను. ఇంకా కాఫీ అయితే చేసుకోలేదు, ఇప్పుడు చేయాలన్నమాట. వాడికి దోశ వేసి ఇచ్చేసి ఇంకా తింటా అంటాడు అనేసి నేను దోశ అయితే వేసి ఇచ్చినాను. అన్నం అయితే తిన అనమంటాను. కాఫీ అయితే చేసుకోవాలి ఇప్పుడు, టీ కానీ కాఫీ కానీ చేసుకోవాలి. కారం దోశ టేస్ట్ మాత్రం సూపర్ ఉందన్నమాట. నాకైతే దోశ అయితే ఫేవరెట్ అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే చాలా రోజులు అయింది దోశకైతే నానబెట్టేసి, నిన్న నానబెట్టేసి నైట్ మిక్సీ వేసేసి మార్నింగ్ టిఫిన్ చేసిన అనమాట. ఇంకా దోశ పిండి అయ్యేంత వరకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేసుకొని తినేస్తా అంటాను అనమాట. కారం దోశ మాత్రం సూపర్ ఉంది. ప్లేన్ దోశ కంటే ఎట్లా అంటే దోశ పిండి వేసేసి పైన అయితే కారం అయితే చిలకరించుకోవాలన్నమాట. కారం టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మార్నింగ్ అయితే ఎగ్ దోశ కూడా వేసుకున్నాం అనమాట. నేనైతే 2 ఎగ్ దోశలు అయితే వేసుకున్నాను, అది కూడా బాగుంటుంది. చూడండి నాకు తినిపించేదానికి వస్తాను, వాడు తినుకోకుండా సుమ్నేరు అమ్మా. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుందండి, చూస్తూనే ఉండండి సరేనా. వాడికైతే ఆయిల్ పెట్టినా అనమాట. చూడండి నాకంతా పూస్తున్నాడు. వాడికి ఆయిల్ పెడితే ఇదే అనమాట నాకు ఇబ్బంది, అంతా నాకే పూసేసి ఉంటాడు. ఆయిల్ తలకి పెట్టిండేదంతా చూడండి, మొహానికి అంతా కూడా నాకే పూసేసి ఉంటాడు వీడైతే. అయితే పాలు కూడా పెట్టినాను అనమాట కాఫీకి అనేసి.
ఇల్లు shift చేయాలంటే అన్నీ కూడా క్లీన్ చేసుకొని నేను ప్యాక్ చేయాలన్నమాట. నేనైతే ఇప్పటి నుంచేనే అన్నీ కూడాను ప్యాక్ చేసేస్తాను అనమాట. నేను యూజ్ చేయనివన్నీ కూడా ప్యాక్ చేసేస్తాను. ఎందుకంటే తొందరగా అప్పటికప్పుడు అంటే అవ్వదనమాట మా బాబుతోన. ఇంకా 1 మంత్ ఉంది కదా, నేను ఇప్పటి నుంచేనే యూజ్ చేయకుండేవన్నీ కూడా నేను అన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేస్తాను, నీట్గా వాష్ చేసేసి అన్నీ కూడాను. మళ్ళీ అయితే అవ్వదనమాట. ఇవే ఏవేవి యూజ్ చేస్తానో అవి మాత్రమే పెట్టుకునేస్తాను అనమాట, అంతే. మిగతావన్నీ ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఆ షోకేస్లో ఉన్నాయి కదండి హాల్లోన అవన్నీ, అలాగే ఫొటోసు అన్నీ కూడా తుడిచేసి నీట్గా ప్యాక్ చేసేస్తాను. ఏనా ఇంకొంతసేపు అంటే పాలు పొంగిపోయావు అనమాట. తీసి పెట్టేసినాను. మా బాబుదైతే నోరు ఎక్కువైందనమాట, బాగా మాట్లాడుతున్నాడు, తిడతాడనమాట ఏమైనా వాడు అడిగింది ఇవ్వకపోతే. అలాగా వాటర్ కూడా వేసినాను. షుగర్ వేసుకొనేసి చేసేసుకోవాలి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. మా ఆయన కూడా వచ్చినాడు చూడండి. ఇప్పుడైతే మేము వంట అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట నేనైతే. చూడండి అన్నీ కూడా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, అలాగే ఇదైతే నేను వేసుకున్నాను కదండి, ఇది స్ప్రింగ్ ఆనియన్ అనమాట, కట్ చేసుకున్నాను. ఇది కూడా టమోటో అనమాట. ఎప్పుడు టమోటో వేయను, ఈసారి అయితే వేస్తున్నాను ఎగ్ రైస్కి అయితే. అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కొంచెం దంచుకోవాలన్నమాట. చూడండి ఇద్దరు కలిసి అయితే ఎగ్ రైస్ అయితే చేస్తున్నాము. కొట్లాడుకుంటూ చేస్తున్నాం అనమాట వంట అయితే. ఈరోజు అయితే ఎగ్ రైస్ తినాలనిపించింది.
ఏమ్రా?
మేము కొట్లాడుతుంటే వాడు అరుస్తున్నాడు అనమాట. ಎಡಗೈ ಮಾಡ್ತಾರೆ.
అయ్యో దేవుడా.
ಸರಿ, ಎಗ್ ಹಾಕಣ.
ಒಂದು సైడ్ ಹಾಕು ఎగ్గు. ಅದು ಒಂದು సైడ్ ఉంది గ్రేవీ. ಮತ್ತು ಸಿಪ್ಪೆ ಬಿಡಿಸಿ.
ಸ್ವಲ್ಪ ಮುಟ್ಬೇಡ, ಅದು ಕಕ್ಕ. ಸರಿ, ಕಕ್ಕ ಅದು. ಮುಟ್ಬಾರ್ದು. ಮೂಡಾ?
మూడై చాలు. ఇంకోటి తద్దినా? లెమన్, లెమన్ ಇತ್ತು. ఫైనలీ ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారం చూసుకునేసి దించేయాలి.
ಸುಂದರ ಬಂಗರೆ.
Okay, done. ఇంకా మా బాబుకి అయితే పెట్టుకొని వచ్చేసిన అనమాట ఎగ్ రైస్ అయితే. చూడండి, కారం అయితే తక్కువ వేసామన్నమాట, అందుకనేసి మా బాబుకి కూడా ఎగ్ రైస్ తినిపించేస్తాను. బామ్మ, ఇంకా ఇక్కడైతే మేమైతే తింటున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే సూపర్ ఉందన్నమాట. నేనైతే అప్పుడు సాల్ట్ వేసేటప్పుడు చూసినాను, భలే ఉంది. ఏ తెగేమా?
ಯಾಕೆ ಬೀಳೋದು? ಯಾಕೆ? ఏమ్రా?
ఎగ్ రైస్ మాత్రం సూపర్ ఉందన్నమాట. మేమైతే ఏం సాసులు ఏం వేయలేదన్నమాట, ఇంట్లో ఉండే వాటితోనే.
ಇಲ್ಲ, ಇಲ್ಲ.
టేస్ట్ మాత్రం అదిరిపోయింది అసలు. మా బాబు అయితే ఎగ్ రైస్ అయితే తినలేదన్నమాట. వాడి కోసం అనేసి పెరుగన్నం కలిపినాను. కొంచెం రైస్ ఉంచినానులేండి, వాడు తినకపోతే పెరుగన్నం కలుపుదాం అనేసి పెరుగన్నం కలిపినాను. అసలు బయట అవుట్ సైడ్ ఉంటుంది కదండి స్ట్రీట్లలోన, అట్లుందనమాట ఎగ్ రైస్ మాత్రం. ఎలాగలా ఇద్దరు కొట్లాడుకుంటూ వంట అయితే చేసేసినాము. అందరి ఇంట్లోనూ అంతేలేండి, ఇంకా కొట్లాడుకుంటే ఎవరు ఉంటారు చెప్పండి.
8 అయ్యా. నేనైతే ఈరోజైతే సాంబార్ అన్నం చేసినాను. మేము ఊరు నుంచి అయితే ఇవి పచ్చి అలసందలు అయితే తీసుకొచ్చినాం అనమాట. దాంతో సాంబార్ చేసిన ఈరోజు. ఇక్కడ చూడండి, బెండకాయ అలాగే అలసందలు వేసి సాంబార్ చేసిన అనమాట. పచ్చివే అనమాట అలసందలు అయితే. సాంబార్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా బాబుకి అనేసి అప్పడాలు అయితే వేయించినాను అనమాట. ఇప్పుడేనే మా ఆయనకైతే పెట్టేసి ఇస్తాను. అన్నం కూడా అయ్యింది. ఇంకా చూడండి, మా ఆయన కూడా పెట్టిచ్చేసినాను. ఇంకా మా ఆయన లంచ్ బాక్స్ కూడా వేసేసిన అనమాట. చూడండి, రైస్ సాంబార్. ఈ సాంబార్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఇంకా మా ఆయన కూడా తింటున్నారు అనమాట అన్నం అయితే.
పెడతారా పప్పు?
ಚೆನ್ನಾಗೈತಾ సాంబారు? ఓయ్, బాగుందా?
బాగుంది.